అనంతపురం జిల్లా సింగనమల క్రాస్లో 9వ శనివారం అన్నదాన కార్యక్రమం నిర్వహించిన రామ్ చరణ్ యాదవ్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సింగనమల క్రాస్లో శ్రీ ఋషశృంగ మహాముని శ్రీ రంగరాయల వారి జ్ఞాపకార్థం అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నట్టు రామ్ చరణ్ యాదవ్ తెలిపారు. అలానే అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సింగనమల ఎంపీడీఓ భాస్కర్ రాయల్ హాజరయ్యారు. అనంతరం స్వామివారి చిత్రపటానికి పూజా కార్యక్రమాలు నిర్వహించి అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నట్టు తెలిపారు. ఈ వారం అన్నదాన దాత స్వామివారి భక్తుడు సింగనమల మండలం పెదమట్లగొంది గ్రామానికి చెందిన డ్రైవర్ సంజీవులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అన్నదాన కార్యక్రమానికి సహకరించిన వారు శివపురం రాముడు, ప్రసాదు, వడ్డే ఆదినారాయణ, పూజారి నారాయణ స్వామి, రమణయ్య, గురుస్వామి, నగేష్, ముత్యాలు, నరేష్, ఆది, ఆటో ఋషింగమయ్య, అంతేకాకుండా నల్లప్ప, ఎర్రిస్వామి, శంకర్, స్వామివారి భక్తులు తదితరులు పాల్గొన్నారు.
అందరూ మనం
నిదానంగా.
నువ్వు లైన్ రాలే, ఏంది?
తిరిగి ఇక్కడ.
అంజలి మాత్రం ఒకటే పేరు.
వాళ్ళు ఎంతమంది అడిగినా కాబట్టి ఇప్పుడు
నువ్వే అందరూ మనం వీడియో తిప్పుకుంటే
నిదానంగా.
నరదు నువ్వు లైన్ రాలే ఏంది?
అన్నం లేదు.
గ్లాస్లో పట్టుకోండి నీళ్ళు.
ముక్కండి ముక్కండి.
ముక్కోండి ఇంకా.
చూడాలి గోవింద నరసింహస్వామి గోవింద గోవింద గోవింద. గారికి, శ్రీరంగరాయలు గారికి, గంగమ్మకి, పెద్దమ్మ తల్లికి, పెద్దమ్మ తల్లికి. ఎందుకంటే చారిత్రాత్మకమైన చెరువు. ఈ చెరువు చూస్తేనే ఈ జిల్లాకు జీవనాధారమైన చెరువు ఇది. ఈ చెరువు పేరు రంగరాయ పూర్వము రంగరాయన చెరువు. సో దీని సృష్టికర్త ఆ రోజుల్లో శ్రీకృష్ణదేవరాయల వంశీకులైన మహానుభావులు ఉన్నారు. అందులో భాగంగా ఈ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో ఉన్నప్పుడు రెండు చెరువులు పెద్దవి. ఒక చెరువు వచ్చేసి ఒక పట్టణం చెరువు అంటారు, ఇంకో చెరువు వచ్చేసి ఈ చెరువు. ఈ చెరువు సింగనమల చెరువు అంటారు. దీనికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఎక్కడో రాప్తాడు దగ్గర పండమేరులో చుక్క నీళ్లు పడితే వర్షం ఎక్కువైపోయి ఆ నీళ్ళన్నీ వచ్చి బుక్కరాయ చెరువు చేరుకొని, ఆ చెరువు చేరుకున్న నీళ్లు అగైన్ మళ్ళీ మరో బారి ఎన్నో ఎకరాలు పండి లాస్ట్ ఆఖరిన సింగనమల చెరువు చేరుతుంది. ఇది చాలా విశేషత. ఇక్కడ ఎంతో మంది ఆయకట్టు రైతులు ఉన్నారు, అన్నదాతలు ఉన్నారు, చెరువుకు ఎన్నో వేల ఎకరాల రైతులు ఉన్నారు. ఇది చాలా హిస్టారికల్ పైన ఇది చెరువు. ఆ చెరువు సంబంధించి ఈ మహానుభావుడు ఋష్యశృంగ ముని రంగరాయ చెరువు అంటారు. సో ఆ రోజుల్లో చాలా పవిత్రమైన ఈ రంగరాయలు మంచి ఉద్దేశంతో చెరువు నిర్మించాడు. సంవత్సరాల పాటు జరిగింది. పొద్దు ఇన్ని సంవత్సరాలైనా చెప్పు చెదరకుండా ఉంది అంటే అప్పటి మహానుభావులు. సో ముఖ్యంగా ఈయన శృంగం ముని ఈయన గురించి నేను తెలుసుకున్నాను వచ్చిన తర్వాత ఎంపీడీఓగా. పైన కొండ మీద ఉన్నాడు ఈయన, రియల్ దేవుడు. నాకు చాలా మంది చెప్పారు, చరిత్రకారులు చెప్పారు, తిరుమల తిరుపతికి వెళ్ళాల్సిన అవసరం లేదు, అంతకంటే పవిత్రమైన పైన ఉంది ఆ గుడి, అలా ఇంప్రూవ్ చేయాల్సిన బాధ్యత మనకు ఉంది. అదృష్టం ఏమంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము కొత్తగా ఒక ప్రోగ్రాం పెట్టింది. ఆ ప్రోగ్రాం పేరు P4. ఆ P4లో భాగంగా నేను ఎంపీడీఓగా దాన్ని ఆ గుడికి ఇంప్రూవ్ చేస్తానని మాటిస్తున్నాను.
ఎందుకు ఇప్పుడు నేను చూస్తున్నాను ఇది, అది 7వ శనివారము, 9వ శనివారం.
ఈరోజు మన సింగనమల ఎంపీడీఓ గారు ఈ కార్యక్రమం రావడం ఋష్యశృంగ మహాముని కమిటీ తరఫున, మరి శ్రీరంగరాయల తరఫున నేను ప్రత్యేకంగా ఆహ్వానించి వారికి సన్మానం ఇచ్చి సత్కరించడం జరిగింది. వారికి మేము మనస్ఫూర్తిగా మీ యొక్క ఆశీర్వాదం ఉండాలని చెప్పి, మరి ఎమ్మెల్యే గారి యొక్క ఆశీస్సులు ఈ కార్యక్రమానికి ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమం ముందు తీసుకోవడానికి అధికారులు కూడా సహకరించాలి. మరి ప్రతి ఒక్కరు రైతులైతేనేమి, మరి గ్రామ ప్రజలైతేనేమి, ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమాన్ని సహకరిస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తూ, ఈరోజు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి పెద్దమట్ల ఉంది సంజీల్ గారు, ఆయన రావాల్సింది, ఆయన కొద్ది పనుల్లో రాలేకపోయాడు. మరి వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు అన్నదాన కార్యక్రమం చేయించినటువంటి మన సంజీల్ దాదాకి, సంజీల్ గారికి ప్రత్యేకంగా ఋష్యశృంగ మహాముని తరఫున, మరి గ్రామ ప్రజల తరఫున, మండల ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి ముందు తీసుకోవడానికి మరి భక్తులందరూ ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం.
రామ్ చరణ్ యాదవ్ గారు చాలా చక్కగా చెప్పారు. రామ్ చరణ్లోనే వెయిట్లోనే టైట్లోనే పవర్ ఉంది. రామచరణ్ అంటే తెలియదు, మెగాస్టార్.